Back to news. రాజకీయ ప్రత్యర్థులైన మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి సోమిరెడ్డిల మధ్య మళ్లీ రాజకీయ రచ్చ మొదలైంది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీ ఈ రాజకీయ రచ్చకు వేదికైంది. ఇద్దరి మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లతో రేవ్ పార్టీ వ్యవహారం రాజకీయ రంగును పులుముకుంది. దీంతో పోలింగ్ పూర్తయినా నెల్లూరు జిల్లాలో పొలిటికల్ హీట్ అయితే ఏ మాత్రం తగ్గటం లేదు.
నెల్లూరు జిల్లాలో రాజకీయ ప్రత్యర్థులైన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి సోమిరెడ్డి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది. వీరి మధ్య రాజకీయ పోరు నాన్ స్టాప్ గా కొనసాగుతూనే ఉంది. గతంలోనూ ఇద్దరి మధ్య లిక్కర్, నకిలీ డాక్యుమెంట్స్ పై మాటల యుద్ధం నడిచింది. ఇప్పుడు బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీ ఇద్దరి మధ్య విమర్శలకు దారితీసింది. ఈసారి ఎన్నికల్లో ఇద్దరూ సర్వేపల్లి నియోజకవర్గం నుంచే మరోసారి తలపడ్డారు. మూడు రోజుల క్రితం బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి పేరుతో స్టిక్కర్ ఉన్న కారును పోలీసులు గుర్తించారు. దీంతో కాకాని గోవర్ధన్ రెడ్డికి రేవ్ పార్టీతో సంబంధమున్నట్లు ప్రచారం జరిగింది. ప్రత్యర్థులు ఎప్పుడు దొరుకుతారా అని కాచుకుని కూర్చున్న సోమిరెడ్డికి అస్త్రం దొరికినట్టయింది. కాకాని గోవర్ధన్ రెడ్డిపై సోమిరెడ్డి ఘాటు విమర్శలు చేశారు. రేవ్ పార్టీ కాకాని కనుసన్నల్లోనే జరిగిందని, కారు, పాస్పోర్ట్ దొరికాయని ఆరోపించారు. నకిలీ ఎమ్మెల్యే స్టిక్కర్ అయితే వేరే ఎమ్మెల్యే కాకుండా కాకాని స్టిక్కరే ఎందుకు వేశారని ప్రశ్నించారు. ఫామ్ హౌస్ నిర్వాహకుడు గోపాల్ రెడ్డి కాకానికి మంచి మిత్రుడని సమగ్ర దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేశారు సోమిరెడ్డి. సోమిరెడ్డి విమర్శలకు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. సోమిరెడ్డిని ప్రత్యర్థిగా చెప్పుకోవడం సిగ్గుగా ఉందన్నారు. ఆరోపణలను నిరూపించాలని సోమిరెడ్డికి సవాల్ విసిరారు. జిరాక్స్ కాపీని కారుకు అంటించుకుంటే తన తప్పెలా అవుతుందని ప్రశ్నించారు. రేవ్ పార్టీల గురించి సోమిరెడ్డికి బాగా తెలుసని విమర్శించారు. నెల్లూరులోనే తన పాస్పోర్టుండగా రేవ్ పార్టీలో దొరికినట్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. గతంలో సోమిరెడ్డి తనపై సీబీఐ విచారణ చేయించినా క్లీన్ చిట్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. మరోసారి సీబీఐ విచారణకు తాను సిద్ధమని సవాల్ విసిరారు. బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేందుకు సిద్ధమన్నారు కాకాని. ఏపీలో పోలింగ్ పూర్తయినా సోమిరెడ్డి కాకాని మధ్య డైలాగ్ వార్ హీట్ పుట్టిస్తూనే ఉంది. ఇద్దరు నేతల రాజకీయ రగడలో ఎవరి మాట నిజమో భవిష్యత్ నిర్ణయిస్తుంది.